క్రీస్తు యొక్క కృపగల నామములో మీ అందరికీ వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాము. దేవుని యొక్క వాక్యమును పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి గొప్ప ఆధిక్యతను బట్టి దేవాతి దేవునికి వందనాలు తెలియపరచుకుంటూ ఉన్నాము. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యంలోనికి మనమందరము కూడా కొనసాగుదాము. కృపగల దేవ, నీ నామానికి వందనాలు. ప్రభా, ఈ సమయమున నీ మాటలు మేము నేర్చుకుని ఉండగా మీరు మాకు తోడుగా ఉండి మాకు కావాల్సినటువంటి ఆశీర్వాదములను మేళ్లను మీరు మాకు దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి, ఆమెన్. మనమందరము కూడా దేవునిని నమ్ముకున్న వారము, క్రైస్తవులముగా మనము దేవునికి భయపడాల్సిన వారముగా మనమందరము కూడా ఉన్నాము. నిజమే, ఒక కుటుంబంలో యజమానుడికి ఎలాగునైతే భయపడతారో, అనగా పిల్లలు తండ్రికిని, భార్య భర్తకును ఎలాగునైతే భయపడుతూ ఆయనకి గౌరవిస్తూ ఉంటారో, అలాగనే క్రైస్తవ కుటుంబముగా మనమందరము కూడా మన దేవునికి భయపడాలి. అదే రీతిగా మన దేవుని మనమందరము కూడా గౌరవించాలి. దేవునికి భయపడటం అంటే అర్థం ఏంటి? అలాగనే దేవునికి భయపడటం వల్ల మనకు కలిగేటువంటి లాభములు లేదా ఆశీర్వాదములు ఏంటి అనేది ఈ సమయంలో మనమందరము కూడా నేర్చుకుందాము. మొట్టమొదటిగా దేవునికి భయపడినప్పుడు మనకి కలిగేటువంటి ఆశీర్వాదములు ఏంటి అనేది మనమందరము కూడా నేర్చుకుందాము. నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనం నుంచి కొన్ని వచనాలు మనం చదివినట్లయితే, నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదిహేనవ వచనము నుంచి, మరియు ఐగుప్తీ రాజు సిప్రాపూయ అను హెబ్రీ మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేయనప్పుడు వారిని కానుపు పీటల మీద చూచినప్పుడు మగవాడైన ఎడల వారిని చంపుడి, ఆడదైన ఎడల దానిని బ్రతకునీయుడి అని వారితో చెప్పెను. వినండి, ఐగుప్తీ రాజు సిప్రాపూయ అను ఇద్దరు మంత్రసానులను పిలిచి వారిద్దరితో ఇలాగనంటున్నాడు. ఏమంటున్నాడంటే, అమ్మా, మీరు హెబ్రీ స్త్రీలకు మంత్రసాని పని చేస్తూ ఉన్నారు కదా, మీరు వారిని కానుపు పీటల మీద చూసినప్పుడు వాడు మగపిల్లవాడైతే చంపేయండి, ఆడపిల్ల అయితే బ్రతకనియండి అని రాజు ఆజ్ఞాపించాడు. సరే, రాజు ఆజ్ఞాపించడం గల కారణం ఏంటి అని అంటే, యోసేపు యొక్క అన్నదం అన్నలు యోసేపుని కొట్టి ఇష్మాయేలీయులకి అమ్మివేసిన తర్వాత ఆయన ఐగుప్తు దేశమునకు వస్తాడు. ఎన్నో శ్రమలు పడి ఆయన ఐగుప్తు దేశంలో ప్రధానిగా ఆయన నిలబడతాడు, ఒక అధికారిగా. యోసేపు ఐగుప్తులో ఉన్నప్పుడు తన అన్నలు, అదే రీతిగా తన యొక్క తల్లిదండ్రులు ఐగుప్తు దేశమునకు వచ్చి అప్పటి నుంచి వారందరూ కూడా అక్కడనే కాపురం ఉంటారు, నివాసం అక్కడే ఉంటారు. ఇక ఇజ్రాయేల్ యొక్క సైన్యము అనగా యాకోబు యొక్క సంతతి బహు విస్తారముగా వర్ధిల్లుతూ ఉన్నది. ఆ సమయంలో రాజు ఈ యొక్క ఇజ్రాయేలును చూసి, వీరు మాకంటే ఎక్కువ అవుతున్నారు, మాకంటే బహుజనముగా వీరు కనబడుతూ ఉన్నారు అని యోచించి తెలుసుకుని రాజు ఏం చేశాడంటే ఈ యొక్క కుట్రను లేదా ఈ పన్నాగమును ఆయన పడి ఉన్నాడు. అనగా మగపిల్లవాడైతే చంపేయండి, ఆడదైతే బ్రతకనియండి అని ఆయన చెప్పి ఉన్నాడు. ప్రియదేని బిడ్డలారా, ఇక్కడ ఇద్దరు మంత్రసానులు మనం గమనించినప్పుడు, ఎవరు సిప్రా పూయాలను మనం గమనించినప్పుడు, వీరు రాజు దగ్గర నుంచి ఆజ్ఞలను తీసుకున్నారు. అది ఏంటి అని అంటే, హెబ్రీ స్త్రీలు కానుపు పీట మీద కనిపించినప్పుడు వారిని మగపిల్లవాడైతే వారిని చంపమని. కానీ మరి ఈ ఇద్దరు ఏం చేసి ఉన్నారో మనం చూస్తున్నట్లయితే, అదే అధ్యాయము ఒకటవ అధ్యాయము ఇరవై వచనమును మనం చదివినట్లయితే ఇక్కడ చక్కటి మాట రాయబడి ఉన్నది. ఏమని? సారీ సారీ నిర్గమకాండము ఒకటవ అధ్యాయము పదిహేడవ వచనమును మనం చదివినప్పుడు ఇక్కడ ఒక మాట అనిపిస్తుంది అనమాట, కనబడుతూ ఉన్నది. అయితే ఆ మంత్రసానులు దేవునికి భయపడి ఐగుప్తీ రాజు ఆజ్ఞ ఐగుప్తీ రాజు తమకు ఆజ్ఞాపించినట్లు చేయక మగపిల్లలను బ్రతకనీయగా. ఏనండి, ఏంటి? వారు ఐగుప్తీ రాజు యొక్క మాటను వారు వినలేదు. ఎవరి మాట లేదు, ఎవరికి భయపడ్డారు వాళ్ళు అని అంటే దేవుని యొక్క మాటకు వారు భయపడి ఉన్నారు, దేవునికి భయపడి ఉన్నారు. ప్రియదేని బిడ్డలారా, రాజుల యొక్క కాలంలో రాజు యొక్క మాటకు గనక తృణీకరించినప్పుడు ప్రజలకి కలిగేది మరణశిక్ష, అనగా వారి యొక్క ప్రాణములకి హాని కలుగుతూ ఉన్నది. కానీ వారి ప్రాణముల సహితము వాళ్ళు లెక్క చేయకుండా వారెవరికి? దేవునికి భయపడి దేవుని యొక్క మాటకు లోబడి ఉన్నారు.
కాబట్టి వీరు దేవునికి భయపడటం వలన వారికి కలిగినటువంటి గొప్ప మేలు ఏంటంటే ఇరవై వచనం చెప్తుంది, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేశాను. హల్లెలూయా. ఏం చేస్తూ ఉన్నాడు దేవుడు? ఆ మంత్రసానులకు ఆయన మేలు చేస్తూ ఉన్నాడు. ఎందుకనగా వారు దేవునికి భయపడిన వారు, వారు దేవునికి లోబడి ఉన్నారు. ప్రియదైన బిడ్డలారా, మనము కూడా ఈ లోకంలో జీవించినప్పుడు అనేక సందర్భాల్లో అనేకమైనటువంటి విషయాలకు మనము భయపడుతూ ఉంటాము. ఆరోగ్య సమస్యకి, అదే రీతిగా ఆర్థిక సమస్యకి, బహు కొన్ని కఠినమైనటువంటి బాధలకి మనము బాధలు పడుతూ ఉంటాము. గమనించండి, మనము దేవునికి భయపడినప్పుడు దేవుడు మన ఎడల గొప్ప మేలులు ఆయన చేస్తూ ఉంటాడు. బహుశా నీవు నీ కలిగినటువంటి అనారోగ్యానికి నీవు భయపడుతూ ఉన్నావేమో. అమ్మ, నువ్వు చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకనగా మన దేవుడు వైద్యులలో పరమ వైద్యుడు. నీవు ఆర్థిక పరిస్థితుల్లో ఉండి బాధపడుతున్నప్పుడు నువ్వు దానికి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకనగా దేవుడు అంటున్నాడు కదా, ఈ భూమి ఆకాశములు నావే, బంగారము నాదే, వెండియు నాదే. మన ఆర్థిక సమస్యలను దేవుడు తప్పించగలడు. దాని ఎడల లేదా దాని గురించి నీవు చింతించాల్సిన అవసరం ఏమాత్రము కూడా లేదు. అలాగూ అని నీ ఇరుగు పొరుగు వారితోనో లేదా నీ యొక్క పగస్తులతోనో వారి గురించి భయపడాల్సిన అవసరం ఏమాత్రము కూడా లేదు. ఎందు నిమిత్తం అంటే ఎవరైతే మనకి హాని కలగజేస్తూ ఉన్నారో, ఎవరైతే మన ఎడల తప్పుడు కూతలు కూస్తూ ఉన్నారో వారిని సైతము నీ కాళ్ళ దగ్గర పెట్టగలిగినటువంటి దేవుడు. కాబట్టి ఒక విషయం చెప్తున్నాను, మీరు దేవునికి భయపడిన తర్వాత మరి దేనికి భయపడాల్సిన అవసరము లేదు. మరి ఒకసారి చెప్తున్నాను, మీరు దేవునికి భయపడితే మరి దేనికి ఎవరికి మీరు భయపడాల్సిన అవసరము లేదు. నిజమే. ఈ యొక్క హెబ్రీ మంత్రసానులు అనగా సిప్రా పూయాలు ఇద్దరు కూడా వారు దేవునికి భయపడి ఉన్నారు. యాక్చువల్గా అయితే వారికి ప్రాణ నష్టం కలగాలి, కానీ వారికి ప్రాణ నష్టం కలగటం కాదు. వారు ఏం పొందుకుంటున్నారు అని అంటే ఇక్కడ దేవుని యొక్క మాటలు మనకు సెలవిచ్చున్నవి, దేవుడు ఆ మంత్రసానులకు మేలు చేశాను. హల్లెలూయా. అలాగనే మనము కూడా దేవునికి భయపడినప్పుడు, ఆయన మాటకు విధేయులుగా ఉన్నప్పుడు దేవుడు మనకి గొప్ప కార్యములను మన ఎడల చేస్తాడు, గొప్ప మేలును మన ఎడల ఆయన జరిగిస్తాడు. ఆ మంత్రసానులు మంత్రసానులను దేవుడు దేవునికి భయపడినందున ఆయన వారికి వారికి వంశాభివృద్ధి కలగజేసెను. దేవునికి భయపడటం వలన వారికి ఏం కలిగిందండి? వంశాభివృద్ధి కలిగింది.
ప్రాణాలు పోతాయేమోనని భయపడలేదు. ప్రాణాలు పోయినది దేవుని కొరకే అనుకున్నారేమో బహుశా. కానీ దేవుడు వారి యొక్క ప్రాణములను తీయక, లేదా వారికి ఏ హానిని కూడా కలగ చేయనీయకుండా వారికి వంశాభివృద్ధిని ఏం చేశాడండి? దేవుడు దీవించి ఉన్నాడు. కాబట్టి ప్రియదైన బిడ్డలారా, మనము కూడా మనము దేవునికి భయపడాలి. మనము దేవునికి విధేయులుగా మనమందరము కూడా ఉండాలి. దేవునికి మనం భయపడినప్పుడు దేవుడు మన ఎడల గొప్ప కార్యములు ఆయన జరిగిస్తాడు. ఇంకొక ప్రశ్నను, అదేంటి అనంటే, దేవునికి భయపడటం అంటే అర్థం ఏంటి? కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము, కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు మనం చదివినట్లయితే ఇక్కడ ఒక మనకి ఒక మంచి మాట రాయబడి ఉన్నది. పది కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. ఆయన నిబంధనలను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుని వారి మీద యెహోవాయందు భయభక్తులు కలిగి భయభక్తులు గలవారి మీద ఆయన కృప యుగయుగములు నుండును. గమనిస్తూ ఉన్నారా? ఏంటంటే ఇక్కడ ఏమని చెప్తూ ఉన్నది? ఆయన నిబంధనకు ఆయన నిబంధనను గైకొనుచు ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొను వారి మీద. గమనిస్తూ ఉన్నారా? మనము దేవునికి భయపడటం అనంటే ఆయనకు ఆజ్ఞానుసారముగా మనం జీవించాలి. ఆయన ఇచ్చినటువంటి కట్టడల ప్రకారముగా మనము జీవించాలి. ఆయన మనకి చెప్తున్నటువంటి మాటల ప్రకారముగా మనము బ్రతకాలి. అదే మనము దేవునికి ఇచ్చేటువంటి గౌరవము, దేవుని ఎడల భయభక్తులు కలిగి జీవించటం అంటే అర్థము. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించటం అంటే ఆయన యొక్క నిబంధనలను, ఆయన యొక్క కట్టడలను అనుసరించచ్చు, ఆచరించచ్చు మనమందరము కూడా బ్రతకాలి. ఎందుకంటే త్రిదూత వర్తమానములో కూడా మొదటి దూత వర్తమానం మనకి ఎలాగున తెలియపరచుచు ఉన్నది. ఏమని అనంటే, మీరు యెహోవాకు భయపడి, అనగా మీ దేవునికి మీరు భయపడి ఆయన నామమును మహిమపరచుడి అని. నిజమే, మనము ఆయనకి భయపడాలి, ఆయన యొక్క నామమును మనము మహిమపరచాలి. ఆయనకి భయపడినప్పుడు మనకి గొప్ప మేలులు దాగి ఉన్నవి. యేసుక్రీస్తు వారు అంటున్నారు కదా, లూకా సువార్త ఒకటవ అధ్యాయము యాభైవ వచనము, లూకా సువార్త ఒకటవ అధ్యాయము యాభై వచనము, ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు నుండును. హల్లెలూయా. దేవునికి భయపడి వారిని మీద ఆయన యొక్క కృప తరతరములు కూడా ఉంటూ ఉన్నది. ఆయన యొక్క కృప నిత్యము కూడా నిలుచుచూ ఉన్నది. కాబట్టి ప్రియదైన బిడ్డలారా, మనమందరము కూడా యెహోవాకే భయపడాలి, దేవునికే మనం భయపడాలి. ఆయనకి తప్ప మరి దేనికి కూడా నేను అంటున్నాను కదా, భయపడాల్సిన అవసరం లేదు. మన దేవుడే న్యాయము తీర్చువాడు, మన దేవుడే మనకు గొప్ప మేలులు ఆయన చేయువాడు. అదే రీతిగా మన యొక్క వాక్యాలు కూడా తెలియజేస్తూ ఉంటాయి కదండి, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఏ మేలు కూడా కొదువై ఉండదు. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదించక మేలు చేయక ఆయన మానడు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, మనమందరము కూడా యెహోవాకి భయపడదాం, దేవునికి భయపడదాము, దేవునికి లోబడదాము, దేవుని యొక్క కట్టడ అనుసారముగా మనమందరము కూడా జీవిద్దాము. దేవుడు అనుగ్రహించేటువంటి మేళ్లను మనమందరము కూడా పొందుకుందాము. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. కృపగలిగిన దేవా, నీ నామానికి వందనాలు. ప్రభా, నీ ఆజ్ఞానుసారముగా జీవించే కృపను మీరు మాకు దయచేయండి. నీ కట్టడాలు అనుసరించి మేము అందరము కూడా బ్రతికేటువంటి కృపను మీరు మాకు అనుగ్రహించమని, ఈ మాటలు వినుచున్నటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి ప్రభా నీ నామములు కనపరచమని క్రీస్తు నామములో అడిగి వేడుకుని ప్రార్థన చేస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్.